మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ముందుగా కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్ పై క్లిక్ చేయండి. ఎల్లప్పుడూ అప్డేట్ సమాచారాన్ని పొందండి. నాటి నుంచి నేటి వరకు ఆయన టార్గెట్ ఒకరేనా? పార్టీ వీడినప్పుడు ఆయనే, ఎన్నికల్లో ఆయనే, ఇప్పుడు కూడా ఆయననే టార్గెట్ చేశారా? కంటోన్మెంట్ నుంచి లష్కర్ వరకు, జూబ్లీ హిల్స్ నుంచి మల్కాజ్గిరి వరకు బ్యానర్ల రూపంలో ఆయన అభిమానులు సంధించిన సవాళ్లకు ఆ నేత సమాధానమిస్తారా? మాజీ మంత్రివర్యులపై mynampally లో అంతటి విద్వేషం ఉండడానికి కారణం ఏమిటి? నాడు సవాలు విసిరిన mynampally అగ్గిపెట్టే హరీష్ రావు అంటూ వ్యంగ్యంగా ప్రశ్నించడం వెనక అసలు కారణం ఏమిటి? విదేశాల్లో హరీష్ రావు, స్వదేశంలో mynampally, మరి మధ్యలో ఈ బ్యానర్ల మంట పెట్టిందెవరు? ఇన్నాళ్లు సైలెంట్ గా ఉన్న mynampally ఇక మరలా తాడో పేడో తేల్చుకోవడానికి హరీష్ రావు కయ్యానికి సై అంటున్నారు. రుణమాఫీతో రైతుల్లో ఆనందం నిండిన వేళ మరి mynampally సవాలుకు జవాబిచ్చేదెవరు? mynampally బ్యానర్ల మంట నేటి ప్రత్యేక కథనం మీ SCB News TELUGUలో. ఒకరు గులాబీ పార్టీలో కీలకమైన నేత, మరొకరు కాంగ్రెస్ పార్టీలో తానేంటో నిరూపించుకున్న నాయకుడు. ఇద్దరి మధ్య వైరం ఏనాటిదో కాగా ఆనాటి నుంచి ఇద్దరి మధ్య పచ్చగడ్డి వేస్తే బగ్గుమనేలా పరిస్థితులు మారాయి. mynampally పార్టీ వీడే ముందు అందుకు కారణం హరీష్ రావేనంటూ బహిరంగంగానే ప్రకటన చేయగా, ఇక తన కుమారుని కోసం కోరుకున్న మెదక్ స్థానంలో గెలిపించుకు తీరుతానంటూ సవాల్ విసిరారు. mynampally ని ఢీకొట్టేందుకు మల్కాజ్గిరిపై హరీష్ రావు దృష్టి పెడితే మెదక్లో కుమారుడు రోహిత్ను గెలిపించుకునేందుకు mynampally హనుమంతరావు ప్రత్యేక దృష్టి పెట్టారు. ఈ తరుణంలో కొడుకును గెలిపించుకుని mynampally అనుకున్నది సాధిస్తే మల్కాజ్గిరిలో mynampally ని ఓడించి తాను అనుకున్నది హరీష్ రావు సైతం సాధించారు. ఇక వారి మధ్య యుద్ధం కొనసాగుతూనే ఉండగా సిద్దిపేట గడ్డపై తానే బలవంతునని తెలియజెప్పేలా mynampally భారీ ర్యాలీ నిర్వహించి సవాల్ విసరగా, ఇక ఆనాటి నుంచి వారి మధ్య నిశ్శబ్ద యుద్ధం కొనసాగుతూనే ఉంది. ఈ తరుణంలో రుణమాఫీపై మాజీ మంత్రి హరీష్ రావు చేసిన వ్యాఖ్యలకు తమకు టైం వస్తుందని ఎదురు చూసిన mynampally ఇప్పుడు తన తడాకా ఏమిటో బ్యానర్ల రూపంలో ఆయన అభిమానులు తెలియజేశారు. రుణమాఫీ విషయంలో సీఎం రేవంత్ రెడ్డి కృతజ్ఞతలు తెలుపుతూనే రుణమాఫీ అయిపోయింది, ఇక దమ్ముంటే రాజీనామా చేయి అగ్గిపెట్టె హరీష్ రావు అంటూ బ్యానర్లు కలకలం సృష్టించాయి. mynampally అభిమానులు అంటూ వెలిసిన బ్యానర్లు కాస్త సికింద్రాబాద్ నుంచి మల్కాజిగిరి వరకు, కంటోన్మెంట్ నుంచి పంజగుట్ట వరకు వెలియగా, ఇక ఆర్టీసీ బస్ షెల్టర్లతో పాటు భారీ అడ్వర్టైజ్మెంట్ బోర్డుల రూపంలో హరీష్ రావును ప్రశ్నిస్తున్నట్లుగా మారాయి. mynampally అభిమానుల పేరుతో వెలిసిన ఈ బ్యానర్లు కాస్త ఇప్పుడు చూపర్లను ఆకర్షిస్తుండగా, రేవంత్ రెడ్డి రుణమాఫీపై కృతజ్ఞతలు తెలుపుతూనే మాజీ మంత్రి హరీష్ రావుకు జలకిచ్చినట్లుగా మారాయి. మరి ఇది mynampally ఆదేశాలతోనా లేక అభిమానులు సొంత నిర్ణయమా అన్నది తెలియరాకున్నా గతనాటి పరిస్థితుల దృష్ట్యా ఆయన మనసులోని మాటే అన్న మాటలు కూడా వినిపిస్తున్నాయి. ప్రస్తుతం హరీష్ రావు విషయానికొస్తే అసెంబ్లీ సమావేశాలు ముగిసిన తర్వాత మాజీ మంత్రి మల్లారెడ్డితో పాటు పలువురు నేతలు విదేశాలకు వెళ్లగా ప్రస్తుతం ఇండోనేషియా పర్యటనలో ఉన్నారు. బాలిలోని ఉలువాటు ఆలయాన్ని సందర్శించి అక్కడ ప్రత్యేక పూజలు నిర్వహించడంతో పాటు అక్కడి వాతావరణంలో కాస్త సేద తీరుతున్నారు. ప్రస్తుతం వారు ప్రశాంతంగా ఉండగా ఇప్పుడు mynampally పెట్టిన మంటకు ఎవరు స్పందిస్తారన్నది ప్రశ్నగా మారగా హరీష్ రావుతో వైరం కాస్త మరలా తెర మీదకి తీసుకురావడం వెనుక కారణం ఏమిటి అన్న ప్రశ్నలు సైతం వినిపిస్తుండగా మరి mynampally దెబ్బకు హరీష్ రావు రాజీనామా సవాల్ స్వీకరిస్తారా లేదా అదే రీతిలో సమాధానమిస్తారా అన్నది వేచి చూడాలి. యాక్టివ్ కార్పొరేటర్ కి కొత్త తిప్పలు వచ్చి పడ్డాయా? ప్రభుత్వ మార్పు ఆమెను ఉక్కిరిబిక్కిరి చేస్తుందా? డివిజన్ అభివృద్ధి కొరకు ఆమె పెట్టుకున్న ఆశలు అడియాసలుగా మారాయా? ఎక్కడి సమస్యలు అక్కడే దర్శనమిస్తుండటంతో ప్రజలకు సమాధానం చెప్పుకోలేకపోతున్నారా? గత ప్రభుత్వ హయాంలో పెట్టుకున్న అభివృద్ధి పనులు వినతులు ఆటకెక్కినట్లేనా? జీహెచ్ఎంసీ అధికారులతో కార్పొరేటర్ కొంతం దీపికా నరేష్ తన ఆవేదనను వెళ్లగక్కుతున్నారా? కార్పొరేటర్ కొంతం దీపికా నరేష్ కు కొత్త తిప్పలు. ఈనాటి ప్రత్యేక కథనం మీ SCB News TELUGU ఛానల్లో.
దయచేసి ఒకటే విజ్ఞప్తి, రాజకీయాలు పక్కన పెట్టండి, ప్రజల సమస్యలు
secunderabad contonment నియోజకవర్గంలోని మోండా డివిజన్ కార్పొరేటర్ కొంతం దీపికా నరేష్ కు కొత్త తిప్పలు వచ్చి పడ్డాయి. రాష్ట్ర ప్రభుత్వం గతంలో పెట్టుకున్న సిఫార్సులను మంజూరైన నిధులను తిరిగి వెనక్కి తీసుకోవడంతో కార్పొరేటర్ కొంతం దీపికా నరేష్ అయోమయంలో పడ్డారు. బీఆర్ఎస్ ప్రభుత్వ హయాంలో అప్పటి ఎమ్మెల్యే సాయన్న సహకారంతో మోండా డివిజన్లో పలు ప్రాంతాల్లో నెలకొన్న సమస్యల పరిష్కారమే లక్ష్యంగా పలు అభివృద్ధి పనుల కొరకు అభ్యర్థనలు పెట్టుకున్నారు. సాయన్న సైతం కొంతం దీపిక ఇచ్చిన విజ్ఞప్తులను పరిగణలోకి తీసుకుని జీహెచ్ఎంసీ అధికారులకు తన లెటర్ హెడ్ పై ప్రతిపాదన పంపారు. మోండా డివిజన్లో సుమారు రెండు కోట్ల రూపాయల మేరకు అభివృద్ధి పనులు నిర్వహించేందుకు అప్పటి రాష్ట్ర ప్రభుత్వం నిధులను కేటాయించింది.
పనులన్నీ శాంక్షన్ చేసుకున్నాక కూడా ఇప్పుడు ప్రభుత్వం మారిందంటూ మళ్ళీ ప్రయారిటైజ్ చేసుకోవాలి, మళ్ళీ ప్రపోజల్స్ పెట్టాలి, కొత్త ప్రపోజల్స్ పెట్టాలి అని చెప్తున్నారు కమిషనర్స్. సో కథ మళ్ళా ముందుకు వచ్చింది.
ఎమ్మెల్యే సాయన్న హఠాన్మరణంతో అభివృద్ధి పనులు నిలిచిపోయాయి. ఆ తర్వాత అసెంబ్లీ ఎన్నికలొచ్చాయి. సాయన్న కుమార్తె లాస్యనందిత ఎమ్మెల్యేగా గెలుపొందినప్పటికీ ఆమె రోడ్డు ప్రమాదంలో మృతి చెందడంతో అభివృద్ధి పనులు ముందుకు సాగలేదు. దానికి తోడు ప్రభుత్వం మారడంతో గత ప్రభుత్వం కేటాయించిన నిధులను పెండింగ్లో పెట్టారు. కంటోన్మెంట్ ఉప ఎన్నిక రావడంతో మరో మూడు నెలల పాటు అభివృద్ధి పనులు ఎక్కడికక్కడ నిలిచిపోయాయి. కాంగ్రెస్ ఎమ్మెల్యేగా శ్రీ గణేష్ గెలవడంతో మోండా డివిజన్ అభివృద్ధిలో ఎమ్మెల్యేల పాత్ర కీలకంగా మారింది. కంటోన్మెంట్ నియోజకవర్గంలో ఎక్కువ భాగం బోర్డు పాలన కొనసాగుతుండగా కొంత భాగం జీహెచ్ఎంసీ పరిధిలో మోండా డివిజన్గా కొనసాగుతుంది.
మోండా డివిజన్ కార్పొరేటర్ గా కొంత దీపికా నరేష్ డివిజన్లో రోజువారీ పర్యటనలు చేస్తూ పలు అభివృద్ధి పనుల కొరకు నాటి ఎమ్మెల్యే సాయన్నకు ప్రతిపాదనలు చేసుకున్నారు. నిధులు మంజూరు కావడంతో త్వరలో పనులు ప్రారంభమవుతాయని భావిస్తూ వచ్చారు. కొత్త ప్రభుత్వం ఏర్పడిన తర్వాత పనులు ముందుకు సాగకపోవడంతో జీహెచ్ఎంసీ కమిషనర్తో పాటు పలువురు అధికారులను కలిసి డివిజన్లో నెలకొన్న సమస్యలను పరిష్కరిస్తూ అభివృద్ధి పనులను నిర్వహించాలని కొంత దీపికా నరేష్ పలువురికి విజ్ఞప్తులు చేశారు. అయితే గత ప్రభుత్వ హయాంలో మంజూరైన అభివృద్ధి పనుల బడ్జెట్ను రద్దు చేయడం జరిగిందని, కొత్తగా నియోజకవర్గ ఎమ్మెల్యే ద్వారా అభివృద్ధి పనులకు ప్రతిపాదన చేసుకోవాలని జీహెచ్ఎంసీ అధికారులు చెప్పడంతో కార్పొరేటర్ కొంత దీపికా నరేష్ అయోమయంలో పడ్డారు. ప్రతిపాదన పెట్టేది ఎప్పుడు, బడ్జెట్ కేటాయించేది ఎప్పుడు అనే ఆలోచనలో పడ్డారు.
ఈరోజు తెలిసింది ఏంటంటే గత బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు ఏవైతే సాయన్న గారి ఆధ్వర్యంలో నేను ప్రపోజల్స్ పెట్టానో, road proposals, storm water drain proposals అవన్నీ కూడా దాదాపు రెండు కోట్ల పనులు అన్నీ కూడా క్యాన్సిల్ చేశారని తెలిసింది. ఎందుకంటే ప్రభుత్వం మారింది, ప్రభుత్వాలు వస్తున్నాయి, కానీ రాజకీయాలు చేయడానికే, అంతేగాని ఎవరికి కూడా ప్రజల సమస్యల పైన చిత్తశుద్ధి లేదు.
మోండా డివిజన్లో అనేక సమస్యలు నెలకొన్నాయి. డొక్కాలమ్మ దేవాలయం వద్ద డ్రైనేజీ పైప్లైన్ పూర్తయినప్పటికీ సీసీ రోడ్డు పనులు పూర్తి కాలేదు. బండిమెట్లో డ్రైనేజ్ పైప్లైన్ పనులు నిర్వహించాల్సి ఉంది. ముప్పై ఒకటి బస్టాప్ తో పాటు పలు ప్రాంతాల్లో పబ్లిక్ టాయిలెట్స్ ఏర్పాటు చేయాల్సి ఉంది. శుభ్రతకు మారుపేరుగా ఉండే వెస్ట్ ఈస్ట్ మారేడుపల్లి ప్రాంతాలు నిత్యం డ్రైనేజీ పొంగి పొర్లుతుండటంతో స్థానిక ప్రజలు ఇబ్బంది పడక తప్పడం లేదు. అనేక సమస్యలపై కార్పొరేటర్ కొంత దీపిక నరేష్ తన వంతుగా అధికార దృష్టికి తీసుకెళ్లి తాత్కాలిక పరిష్కారానికి కృషి చేయడం మినహా కార్పొరేటర్ బడ్జెట్ లేకపోవడంతో ఏమీ చేయలేని పరిస్థితిలో ఉన్నారు. జీహెచ్ఎంసీ కమిషనర్ అమరాపాలితో పాటు సికింద్రాబాద్ జోనల్ కమిషనర్ రవికిరణ్ను కలిసి తన ఆవేదనను కొంత దీపికా నరేష్ చెప్పుకున్నారు.
ఎన్నో పనులు పెండింగ్ ఉన్నాయి. సో ఏ పనైనా కానీ, అంటే ఇప్పుడు మా కార్పొరేటర్గా నేను ఒక లెవెల్ వరకు పనులు చేపించచ్చు, దాని తర్వాత ఫండ్స్ ఉంటేనే ఏదైనా చేయడానికి ఉంటుంది. సో గవర్నమెంట్ ఒకటే విజ్ఞప్తి చేస్తున్నాను, ఆ అడ్మినిస్ట్రేషన్ వర్క్, ఈ ప్రాసెస్ వర్క్ తొందరగా చేసి బడ్జెట్ రిలీజ్ చేస్తే కొంచెం అభివృద్ధి అనేది జరుగుతుంది డివిజన్స్లో.
ఎంపీగా ఈటల రాజేందర్, కేంద్ర మంత్రిగా కిషన్ రెడ్డిలు ఉన్నప్పటికీ ఎంపీ బడ్జెట్ విడుదల కాకపోవడంతో ఏం చేయలేని పరిస్థితిలో ఆమె ఉన్నారు. అంబేద్కర్ నగర్లో పాఠశాల అభివృద్ధి కొరకు కొంత దీపికా నరేష్ ఎంతగానో కృషి చేసినప్పటికీ ప్రభుత్వం మారడంతో పథకానికి పేర్లు మార్పు విషయంలో అభివృద్ధి పనుల్లో మరింత జాప్యం నెలకొంది. సొంత బడ్జెట్ లేక ఎమ్మెల్యే బడ్జెట్పై ఆధారపడ్డ కొంత దీపికా నరేష్ అయోమయానికి గురవుతున్నారు. కంటోన్మెంట్ అభివృద్ధికి ఎమ్మెల్యే శ్రీ గణేష్, కార్పొరేటర్ కొంత దీపికా నరేష్ కు ఎంత మేరకు సహకరిస్తారో వేచి చూడాలి. విదేశీ పర్యటనకు వెళ్లి వచ్చిన నేతకు తన ప్రయత్నానికి సరైన రీతిలో నిధులు రావడంతో ఇక ఆనందంతో ఎమ్మెల్యే పరుగులు తీశారు. తన సిఫార్సుతో వచ్చిన గ్రీన్ సిగ్నల్ కు కృతజ్ఞతలు తెలపడంతో పాటు అదే సహకారం మళ్లీ మళ్లీ కావాలంటూ మంత్రివర్యులు ముందుకు వాలిపోయారు. విరామం అనంతరం ఎమ్మెల్యే శ్రీ గణేష్ లో ఆ మాట కొత్త జోష్ను నింపగా ఇక కంటోన్మెంట్ అభివృద్ధి నా లక్ష్యమంటూ పావులు కలుపుతున్నారు. మరి కంటోన్మెంట్ ఎమ్మెల్యే శ్రీ గణేష్ కు అందిన శుభవార్త ఏమిటి అనుకుంటున్నారా? మీరే చూడండి.
కాంగ్రెస్ పట్టుబట్టి గెలిపించుకున్న ఎమ్మెల్యేకు ఇక వరాల జల్లు అందించే పనిలో నేతలు నిమగ్నమయ్యారు. తాను చేసిన సిఫార్సులకు ఏ మేర ఫలితం వస్తుందోనని ఎదురు చూస్తున్న ఆయన ఎదురుచూపులకు తగిన ఫలితం కాగా ఇక ఆ ఫలితం రాగానే అది అందించిన మంత్రి ముందు వాలిపోయి సన్మానాలతో ముంచెత్తారు. కంటోన్మెంట్లో కాంగ్రెస్ అభ్యర్థిగా అడుగుపెట్టిన శ్రీ గణేష్ను గెలిపించుకోవడానికి కాంగ్రెస్ పార్టీ సర్వ అస్త్రాలు వినియోగించగా గెలిపించి ఇస్తే అభివృద్ధి చేసి చూపే బాధ్యత తమదంటూ ఆనాడే తెలియజేసింది. ఇచ్చిన మాట ప్రకారం ఇక శ్రీ గణేష్ తన ప్రయత్నాలు ముమ్మరం చేయగా ఆయన సిఫార్సుకు తగిన ఫలితం రానే వచ్చింది. కంటోన్మెంట్ అభివృద్ధికి నిధులు మంజూరు చేయాలంటూ పలు అంశాలపై జిల్లా ఇన్ఛార్జ్ మంత్రి పొన్నం ప్రభాకర్ కు ఎమ్మెల్యే శ్రీ గణేష్ వినతిని గతంలో అందించారు. ఈ తరుణంలో గత కొద్ది రోజుల క్రితం విదేశీ పర్యటనకు వెళ్లిరాగా తిరిగి వచ్చేసరికి ఐదు కోట్ల రూపాయల నలభై తొమ్మిది లక్షల రూపాయల అభివృద్ధి పనులకు గ్రీన్ సిగ్నల్ ఇచ్చేశారు. దీంతో తన ప్రయత్నానికి తగిన ఫలితం దక్కడంపై ఆనందం వ్యక్తం చేయడంతో పాటు అందుకు సహకారం అందించిన ఇన్ఛార్జ్ మంత్రిని సచివాలయంలో కలిసి కృతజ్ఞతలు శ్రీ గణేష్ తెలియజేశారు. సచివాలయంలో మంత్రి పొన్నం ప్రభాకర్ను కలిసి సన్మానించడంతో పాటు ఇదే సహకారం ఎల్లవేళలా అందించాలంటూ శ్రీ గణేష్ విన్నవించారు. శ్రీ గణేష్ అందించిన వినతికి తగిన ఫలితం అందగా ఇక త్వరలోనే పలు అభివృద్ధి పనులు కార్యరూపం దాల్చనున్నాయి. మరి వచ్చిన నిధులు కంటోన్మెంట్ కు వినియోగిస్తారా లేక జీహెచ్ఎంసీ ప్రాంతానికి వినియోగిస్తారా అన్న సస్పెన్షన్ కొనసాగుతుండగా త్వరలో నిధులు విడుదల జరిగిన అనంతరం అభివృద్ధి పనులు పరుగులు పెట్టిస్తానన్న ధీమాలో శ్రీ గణేష్ ఉండడం విశేషం. కంటోన్మెంట్ ఒకటో వార్డ్ కడక్పుర బోయినపల్లిలో సిద్ధిధాత్రి దుర్గాభవాని దేవాలయంలో శ్రావణ శుక్రవారం పూజా కార్యక్రమాలు అంగరంగ వైభవంగా జరిగాయి. శ్రావణ శుక్రవారాన్ని పురస్కరించుకొని ఎన్నేష్ గౌడ ఆధ్వర్యంలో పూజా కార్యక్రమాలు నిర్వహించారు. మహిళలకు పసుపు కుంకుమ అందజేశారు. శ్రావణ శుక్రవారం పూజా కార్యక్రమంలో మహిళా భక్తులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు. కాంగ్రెస్ పార్టీ నాయకుడు ఆనంద్ బాబుకు ముఖ్య అనుచరుడుగా కొనసాగుతున్న ఎన్నేష్ గౌడ్ ఆహ్వానంతో కంటోన్మెంట్ ఎమ్మెల్యే శ్రీ గణేష్, మాజీ ఎమ్మెల్యే మైనంపల్లి హనుమంతరావులు కార్యక్రమానికి హాజరై అమ్మవారికి ప్రత్యేక పూజలు నిర్వహించారు. పూజా కార్యక్రమంలో పాల్గొన్న mynampally హనుమంతరావు, శ్రీ గణేష్, ఆనంద్ బాబు, ముప్పిడి మధుకర్లను ఎన్నేష్ గౌడ్ ఘనంగా సన్మానించి అమ్మవారి తీర్థప్రసాదాలు అందజేశారు. ఆలయం వద్ద అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించారు. కార్యక్రమంలో సాయితేజ, చాంద్, రఘు, ఇమ్రాన్, మున్ను, జంగారెడ్డి, యాదులు, నరేష్ తదితరులు పాల్గొన్నారు. mynampally టీం సభ్యులంతా బోయినపల్లిలో జరిగిన కార్యక్రమంలో పాల్గొని సందడి చేశారు. కంటోన్మెంట్ నాలుగో వార్డు భూలక్ష్మమ్మ దేవాలయం భక్తులతో కిక్కిరిసిపోయింది. శ్రావణ శుక్రవారాన్ని పురస్కరించుకుని అమ్మవారికి ప్రత్యేక అలంకరణ చేశారు. మహిళా భక్తులు పెద్ద సంఖ్యలో అమ్మవారిని దర్శించుకుని పూజలు నిర్వహించారు. Cantonment board water work superintendent engineer Raj Kumar కుటుంబ సమేతంగా భూలక్ష్మమ్మ దేవాలయంలో భక్తి శ్రద్ధలతో పూజ నిర్వహించారు. పూజా కార్యక్రమంలో పాల్గొన్న రాజ్ కుమార్ దంపతులను ఆలయ కమిటీ సభ్యులు జట్టి ఉమేష్ తీర్థప్రసాదాలు అందజేశారు. అమ్మవారి అనుగ్రహంతో అందరూ బాగుండాలని కోరుకున్నట్లు రాజ్ కుమార్ తెలిపారు.
మీ అబ్బాయిగానో, మీ అన్నగానో, మీ తమ్ముడుగానో భావించి, మీ అన్నగానో, మీ తమ్ముడుగానో భావించి.
భారత్ మాతాకు జై అన్న నినాదంతో ఆ ప్రాంతాలు మారుమ్రోగాయి. దేశభక్తితో స్థానికులంతా తిరంగా ర్యాలీ పాల్గొనగా రెట్టింపు ఉత్సాహంతో ర్యాలీని బోర్డు నామినేటెడ్ సభ్యుడు రామకృష్ణ ముందుకు నడిపించారు. డెబ్బై ఎనిమిదవ స్వాతంత్ర దినోత్సవాన్ని పురస్కరించుకుని రాత్రి సమయంలో ఐదో వార్డులో భారీ ర్యాలీకి బోర్డు ఉపాధ్యక్షుడు రామకృష్ణ రూపకల్పన చేశారు. బీజేపీ నేతలతో పాటు స్థానికులు రామకృష్ణకు సహకారంగా నిలవగా వారితో కలిసి భారీ తిరంగా ర్యాలీని నిర్వహించారు. ఐదో వార్డులోని weaker section, Durgaiah garden, Gandhinagar, Valmiki Nagar, Valmiki Samaj, second లక్ష్మీనగర్తో పలు ప్రాంతాలను కలుపుతూ ర్యాలీగా సాగగా భారత్ మాతాకు జై అన్న నినాదాలతో ఐదో వార్డును హోరెత్తించారు. అందరిలో దేశభక్తిని మరింతగా రెట్టింపు చేయాలన్న ఉద్దేశంతో ఈ ర్యాలీని పెద్ద ఎత్తున నిర్వహించినట్లు నామినేటెడ్ సభ్యులు రామకృష్ణ తెలియజేశారు. జంపన్న పుట్టినరోజు వేడుకలు రాత్రి వరకు సందడిగా సాగాయి. ఉదయం నుంచి రాత్రి వరకు వేడుకలు అట్టహాసంగా సాగగా రాత్రి సమయంలో ఆయన సన్నిహిత మిత్రులతో పాటు నేతలు ఆయన ఎదురుపడగానే కేక్ కట్ చేయించి శుభాకాంక్షలు తెలిపారు. కంటోన్మెంట్ నేతలతో పాటు పలువురికి ఆయన సన్నిహిత నేతగా ఉండగా ఆయన పుట్టినరోజును పురస్కరించుకుని కాలనీవాసులు, మిత్రులు ఆయనను సన్మానించి శుభాకాంక్షలు తెలిపారు. స్వచ్ఛంద సేవకులతో పాటు నేతలు ఆయన చేత కేక్ కట్ చేయించి శుభాకాంక్షలు తెలియజేయగా అర్ధరాత్రి శుభాకాంక్షల విలువ కొనసాగుతూనే ఉంది. ఇక ఉదయాన్నే శ్రావణ మాస శుక్రవారాన్ని పురస్కరించుకుని పలు ఆలయాలను జంపన్న దర్శించుకోగా ఆయన నివాసంలో వరలక్ష్మి వ్రత పూజను నిర్వహించారు. బోర్డు మాజీ సభ్యురాలు జంపన్న సతీమణి విద్యావతి, ఆయన కోడలు లావణ్య అమ్మవారికి ప్రత్యేక పూజలు నిర్వహించడంతో పాటు వారి నివాసంలో మహిళలకు పసుపు కుంకుమ అందించి వారి ఆశీర్వచనాలు తీసుకున్నారు.
నమః, మహామాత్రిణి నమః, సర్వక్షరప్రపన్యాయ నమః, లలితవాసనోపినాయ నమః, మహాదేవీన్యాయ నమః, ఉదయకరణ్యే నమః. సహస్ర.
కంటోన్మెంట్ మోండా డివిజన్లోని ఆలయంలో నిర్వహించే అన్నదానానికి హాజరు కావాల్సిందిగా ఎమ్మెల్యే శ్రీ గణేష్ కు ఆహ్వాన పత్రికను సికింద్రాబాద్ పట్టణ ఆర్యవైశ్య మహాసభ ప్రతినిధులు అందించారు. క్లాక్ టవర్ వద్ద గల నాగదేవత ఆలయంలో ప్రతి పౌర్ణమికి అన్నదాన కార్యక్రమాన్ని ఆర్యవైశ్య సంఘ ప్రతినిధులు పెద్ద ఎత్తున నిర్వహిస్తున్నారు. ఈ తరుణంలో అక్కడ జరిగే అన్నదానానికి అత్యధిక ప్రాముఖ్యత సంతరించుకోగా ఈ పౌర్ణమి నాడు నిర్వహించే వేడుకల్లో పాల్గొనాల్సిందిగా శ్రీ గణేష్ కు ఆహ్వాన పత్రికను అధ్యక్షుడు మిరియాల జగదీశ్వర్, మెంబర్ రేపాల వెంకటేశ్వర్లు అందించారు. శ్రీ గణేష్ ను సన్మానించి ఆహ్వాన పత్రికను అందజేయగా తప్పక హాజరవుతానంటూ వారికి హామీని అందించడంతో పాటు వారు నిర్వహిస్తున్న అన్నదాన కార్యక్రమంపై అభినందనలు తెలియజేశారు. నిత్య వాహనదారుల స్కూళ్లకు, ఆఫీసులకు వెళ్లే మార్గం అదే. వాహనదారులతో ఆ రోడ్డు ఎప్పుడూ బిజీగా ఉంటుండగా నిత్యం మురుగుమయంగా మారి డ్రైనేజీ ఏరులై పారుతుండటంతో సమస్యను పరిష్కరించే పనిలో Congress party city general secretary R D Nagesh Yadav నిమగ్నమయ్యారు. ఈస్ట్ మారేడుపల్లిలోని డ్రైనేజీ లీకేజీతో ఇబ్బంది పడుతున్న ప్రాంతాన్ని పరిశీలించడంతో పాటు వెంటనే సమస్యను పరిష్కరించే మార్గాలను అన్వేషించే పనిలో పడ్డారు. అందులో భాగంగా హెచ్ఎండబ్ల్యూఎస్ మేనేజర్ స్రవంతికి ఫిర్యాదు చేయడంతో పాటు తప్పక పరిష్కారం త్వరితగతిన చేయాలంటూ విన్నవించారు. గతంలో ఇచ్చిన ఫిర్యాదుకు స్పందన రాగా ఈరోజు విద్యుత్ శాఖ సిబ్బంది చెట్ల కొమ్మలు తొలగించి వీధి దీపాలను సవరించడంతో పాటు విద్యుత్కు ఆటంకం కలగకుండా సమస్య పరిష్కారం చేయడంపై ఆనందాన్ని వ్యక్తం చేస్తూ కృతజ్ఞతలు తెలిపారు.
హైడ్రా కమిషనర్గా అక్రమ నిర్మాణాలపై ఉక్కుపాదం మోపి ఎంతటి వారినైనా వదలకుండా డేర్ అండ్ డాషింగ్ గా సాగుతున్న కమిషనర్ను కాంగ్రెస్ నాయకుడు బోయిన్పల్లి మార్కెట్ మాజీ చైర్మన్ ముప్పిడి గోపాల్ అభినందించారు. హైడ్రా కమిషనర్గా రంగనాథ్ ఐపీఎస్ ప్రస్తుతం అక్రమ నిర్మాణాలపై కొరడా జులిపిస్తుండగా ఆయన పనితనాన్ని ప్రశంసిస్తూ నేడు ఆయన ఛాంబర్లో ముప్పిడి గోపాల్ మర్యాదపూర్వకంగా కలిశారు. ముక్కుసూటిగా ఆయన చేస్తున్న పనితనాన్ని అభినందించడంతో పాటు అదే రీతిలో కంటోన్మెంట్ నియోజకవర్గ పరిధిపై కూడా దృష్టి పెట్టాలంటూ విన్నవించారు. కంటోన్మెంట్లో రాత్రి సమయంలో నిర్వహించే పలహార బండ్ల ఊరేగింపులో పాల్గొనడంతో పాటు అమ్మవారికి ప్రత్యేక పూజలు నిర్వహించి తన మనసులో ఉన్న కోరికను నాగినేని సరిత వేడుకున్నారు. కంటోన్మెంట్ ఏడో వార్డు కాంగ్రెస్ పార్టీ మహిళా నాయకురాలు నాగినేని సరిత పలుచోట్ల రాత్రి సమయంలో జరిగిన పలహార బండ్ల ఊరేగింపులో పాల్గొన్నారు. ఏడో వార్డు గాంధీ నగర్ బోనాల వేడుకను పురస్కరించుకుని న్యూ గాంధీనగర్ ఫ్రెండ్స్ అసోసియేషన్ ఆహ్వానంతో పలహార బండి ఊరేగింపులో పాల్గొన్నారు. అమ్మవారిని దర్శించుకోవడంతో పాటు ప్రత్యేక పూజలు నిర్వహించగా అతిథిగా హాజరైన నాగినేని సరితను నిర్వాహకులు శాల్వా కప్పి ఘనంగా సన్మానించారు. సరితకు ఘన స్వాగతం పలికి సన్మానించడంపై ఆమె ఆనందం వ్యక్తం చేశారు. కార్యక్రమంలో అసోసియేషన్ మెంబర్లు విక్కీ, రమేష్, కాంగ్రెస్ నాయకులు మహేష్, అను, చిన్న సుబ్రహ్మణ్యం రాజుతో పాటు పలువురు పాల్గొన్నారు. శ్రావణ శుక్రవారాన్ని పురస్కరించుకుని మహిళలు భక్తి పారవస్యంలో మునిగి తేలారు. తమ నివాసాల్లో వరలక్ష్మి పూజా కార్యక్రమాలు నిర్వహించారు. శ్రీ వెంకటేశ్వర పెరుమాళ్ దేవస్థాన ధర్మకర్త నరేష్ రేవతి దంపతులు శ్రావణమాస పూజా కార్యక్రమాలు తమ నివాసంలో నిర్వహించారు. అమ్మవారికి ప్రత్యేక పూజలు నిర్వహించి పసుపు కుంకుమ అందజేశారు. ప్రతి సంవత్సరం శ్రావణ శుక్రవారం పూజా కార్యక్రమాలను అత్యంత వైభవంగా నిర్వహించుకోవడం జరుగుతుందని రేవతి తెలిపారు. శ్రావణ శుక్రవార వరలక్ష్మి వ్రతాన్ని పురస్కరించుకుని బోయినపల్లి మార్కెట్ యార్డ్ మాజీ చైర్మన్ టిఎన్ శ్రీనివాస్ నివాసంలో పూజా కార్యక్రమాలు అత్యంత వైభవంగా జరిగాయి. టిఎన్ శ్రీనివాస్ మంత్రాలు చదవగా ఆయన సతీమణి అమ్మవారికి హారతి పూజలు నిర్వహిస్తూ భక్తి పారవస్యంలో మునిగి తేలారు. గత సంవత్సరం నూతనంగా గృహప్రవేశం చేయగా అదే నివాసంలో అమ్మవారిని కొలుస్తూ వరలక్ష్మి వ్రత పూజా కార్యక్రమాలు భక్తి శ్రద్ధలతో టిఎన్ శ్రీనివాస్ కుటుంబ సభ్యులు నిర్వహించారు.
దేవతానుగ్రహ ప్రాప్తిరస్తు. కర్పూర మంగళ నీరాజనం దర్శయామి. వరలక్ష్మీ దేవతాభ్యో నమో నమః. కర్పూర మంగళ.
కంటోన్మెంట్ ఒకటో వార్డు జయనగర్ పెద్దతొక్కటలోని దుర్గామాత అమ్మవారి ఆలయం వద్ద శ్రావణ శుక్రవార పూజా కార్యక్రమాలు అత్యంత వైభవంగా జరిగాయి. శ్రీ నల్లపోచమ్మ దేవాలయంలో పసుపు కుంకుమ కార్యక్రమం నిర్వహించారు. భక్తి శ్రద్ధల మధ్య పూజా కార్యక్రమాలను మహిళలు నిర్వహించారు. కార్యక్రమంలో మీనా భాస్కర్, అంబిక, సబిత, లక్ష్మి, అనిత, భాగ్యమ్మ తదితరులు పాల్గొన్నారు. శ్రావణ శుక్రవారాన్ని పురస్కరించుకుని కంటోన్మెంట్ ఐదో వార్డు బీఆర్ఎస్ నాయకుడు పెంటా శ్రీహరి నివాసంలో శ్రావణమాస వ్రత పూజా కార్యక్రమాలు అత్యంత వైభవంగా జరిగాయి. భక్తి శ్రద్ధల మధ్య పూజా కార్యక్రమాలను నిర్వహించారు. మహిళలకు పసుపు కుంకుమ అందజేశారు. secunderabad contonment లో వర్షం దంచికొట్టింది. ఏకదాటిగా అర్ధగంట సేపు కురిసిన వర్షానికి బోయిన్పల్లి ప్రాంతంలో భారీగా వరద నీరు చేరుకుంది. దీంతో బోయిన్పల్లి ప్రాంతంలో నివసిస్తున్న వారు ఇబ్బందులకు గురయ్యారు. రోడ్లపై వరద నీరు భారీగా చేరుకోవడంతో వాహనదారుల ఇబ్బందులు అంతా ఇంత కాదు. మోకాలి లోతు నీరు చేరుకోవడంతో ద్విచక్ర వాహనదారులు ఈ మార్గంపై రోడ్డుపై వెళ్లేందుకు పడరాని పాట్లు పడ్డారు. సీతారాంపురం, సాయిబాబా కాలనీ తదితర ప్రాంతాల్లో భారీగా వరద నీరు చేరుకోవడంతో స్థానికులు ఇబ్బందులకు గురయ్యారు.
మోండా డివిజన్ ఎరకల బస్తీ ఎల్లమ్మ అమ్మవారి దేవాలయం వద్ద బోరు మరమ్మతులకు వచ్చింది. మారేడుపల్లి శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి దేవస్థానం మాజీ చైర్మన్ చిరబైన సంతోష్ యాదవ్ దృష్టికి సంబంధిత సమస్యను స్థానికులు తీసుకెళ్లారు. దీంతో జీహెచ్ఎంసీ అధికారుల దృష్టికి తీసుకెళ్లి బోరుకు మరమ్మతులు నిర్వహించారు. ఈ సందర్భంగా స్థానికులు సంతోష్ యాదవ్ కు కృతజ్ఞతలు తెలిపారు. కంటోన్మెంట్ ఒకటో వార్డులో నెలకొన్న పలు సమస్యలు పరిష్కరించడమే లక్ష్యంగా జేఎంఆర్ టీం సభ్యులు పనిచేస్తున్నారు. బోయినపల్లి రోడ్డుపై సెంట్రల్ లైటింగ్ సమస్య నెలకొనడంతో జేఎంఆర్ టీం సభ్యుల దృష్టికి సంబంధిత సమస్యను తీసుకెళ్లారు. దీంతో సంబంధిత అధికారుల దృష్టికి సమస్యను తీసుకెళ్లడంతో శుక్రవారం అధికారులు సెంట్రల్ లైటింగ్ దీపాలకు మరమ్మతులు నిర్వహించారు. ఏఈ శ్రవణ్ కుమార్ కు జేఎంఆర్ టీం సభ్యులు కృతజ్ఞతలు తెలిపారు. మరమ్మతుల సమయంలో ఎటువంటి ఇబ్బందులు తలెత్తకుండా ట్రాఫిక్ పోలీసులు అధికారులు తగు చర్యలు తీసుకున్నారు. విజయ్, అనిల్ కుమార్, ఉదయ్, ప్రమోద్, రవి, రాజా, దేవేందర్, రాజశేఖర్ తదితరులు పనులను పర్యవేక్షించారు. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ముందుగా కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్పై క్లిక్ చేయండి. ఎల్లప్పుడూ అప్డేట్ సమాచారాన్ని పొందండి.